సో ఫస్ట్ ఎంటర్ అవ్వగానే, ఇట్లా షాప్కి ఎంటర్ అవ్వగానే మనకి స్టోర్ అంతా ఇలా ఉంటుందండి. ఇక్కడ మనకి బ్లౌజ్ పీసెస్ కానీ, అలాగే మనం కుర్తీస్ కుట్టించుకోవాలన్నా, కుర్తాస్ కుట్టించుకోవాలన్నా Fabrics ఇక్కడ ఉంటాయి. ఈ రోజే ఫ్యాబ్రిక్ దగ్గర ఇంతసేపు టైం స్పెండ్ చేస్తున్నాను, బాగున్నాయి అసలు నిజంగా. ఇదిగోండి లెహెంగాస్ కుట్టించడానికి అయితే ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. దసరాకి, బతుకమ్మకి
ఇందులో డిజైన్స్ చేంజ్ అవుతూ ఈ సెక్షన్ అంతా కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే అండి. ఇవి మనం బ్లౌజెస్కి, చిన్నపిల్లల ఫ్రాక్స్కి, స్ట్రైట్ కట్స్కి చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. సో ఇలా చూపిస్తూ ఉంటే వీడియో అయితే కంప్లీట్గా సరిపోదండి. ఇందులోనే మళ్ళీ మనకి సీక్వెన్స్ వర్క్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్. శివ, ఇది హెవీగా ఉన్నది ఇదేంటి Shiva?
Kalamkari natural crepe, pure natural crepe మీద మల్టీ కలర్ పైన అలా ఇచ్చేసి కింద ప్లెయిన్ ఇచ్చేస్తే క్రాప్ టాప్కి అలా చాలా బాగుంటుంది.
Multi colour. హలో, ఇప్పుడు మనం కూకట్పల్లిలో ఉన్న ఆరాధ్య మ్యాచింగ్ సెంటర్లో ఉన్నాం. శివ మీకు తెలుసు కదండి, శివ వాళ్ళకి శారీ షాప్ ఉంది, దానికన్నా ముందే ఈ మ్యాచింగ్ సెంటర్ అనమాట. ఇక్కడ దొరకని క్లాత్ అంటూ ఉండదు, అన్నీ ఉంటాయి. ఎప్పటి నుండో అనుకుంటున్నాను వీడియో చేద్దామని, ఈ రోజు కుదిరిందనమాట. సో ఫస్ట్ నుండి చూపిస్తాను. శివ ఇక్కడ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది శివ?
త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఫోర్ ఇయర్స్ అవుతుందంట. సో ఫస్ట్ ఎంటర్ అవ్వగానే, ఇట్లా షాప్కి ఎంటర్ అవ్వగానే మనకి స్టోర్ అంతా ఇలా ఉంటుందండి. ఇక్కడ మనకి బ్లౌజ్ పీసెస్ కానీ, అలాగే మనం కుర్తీస్ కుట్టించుకోవాలన్నా, కుర్తాస్ కుట్టించుకోవాలన్నా Fabrics ఇక్కడ ఉంటాయి. ఇది కాకుండా ఇంకా పైన కంప్లీట్ లైనింగ్, పార్టీ వేరు, ఇంకా ఏవి కావాలన్నా మొత్తం ఈ బిల్డింగ్లోనే ఉంటాయన్నమాట. ఇప్పటివరకు నేను పైకి వెళ్ళలేదు, వెళ్దాం ఈరోజు మొత్తం వీడియోలో చూద్దాం. ఇవన్నీ ఇంకా మనకి మ్యాటీ వర్క్ అంటారా దీన్ని, ఏమంటారు?
క్రాస్ స్టిచ్
ఇలా మనకి ప్యూర్ రా సిల్క్లో వచ్చింది ఇది. మనకి థ్రెడ్ వర్క్లో కానీ, మగ్గం వర్క్లో కానీ, దేంట్లో అయినా ఇక్కడ Fabrics దొరుకుతాయి. మన దగ్గర డైలీ యూస్ చేయడానికి ఎంత నుండి స్టార్ట్ అవుతాయి Shiva?
blouses two fifty range నుంచి మీటర్.
అండ్ అప్పుడు మా ఇంట్లో పెళ్లి చేసాం కదా మేము, పెట్టుబడులకు తీసుకున్న బ్లౌజ్ పీసెస్ అన్నీ ఇక్కడే తీసుకున్నామండి. ఇలా తాన్లు తాన్లు ఉంటాయన్నమాట. ఇవి మనకి ఎంత నుండి స్టార్ట్ అవుతాయి శివ పెట్టాలి అంటే?
ప్లెయిన్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంది.
ప్లేన్ అయితే ఫిఫ్టీ రూపీస్ నుండే ఉంటాయి. హోల్సేల్ మళ్ళీ వేరే వాళ్ళకి వచ్చి బల్క్లో తీసుకుంటే వాళ్ళకి తక్కువ.
బల్క్లో మీకు ఎక్కువ బడ్జెట్లో కొంటే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది.
ఇవి నా శారీస్ అండి. దీనికి నేను యాక్చువల్గా బ్లౌజ్ పీసెస్ తీసుకుందామని వచ్చాము, దానితోని వీడియో చేస్తున్నాం అనమాట. ఈ శారీ ఆరాధ్య సిల్క్స్లో తీసుకున్న శారీ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి seven thousand four fifty rupees. Pure కంచిపట్టు చీరనే అనమాట. ఒకసారి శారీ చూడండి, నాకు చాలా నచ్చింది. కాకపోతే ఈ శారీలో ఏంటి అంటే ఇందులో వచ్చిన బ్లౌజ్ నేను కుట్టించుకోవాలనుకోవట్లేదు. ఇది చూడండి, నేను కట్టుకున్నప్పుడు మీరు ఎలాగో చూస్తారు కదా, శారీ అంతా ఇలా వచ్చింది, నో బార్డర్ అనమాట. సింపుల్గా ఇలా స్టెప్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ ఇది వచ్చింది. ఈ బ్లౌజ్ కన్నా ఇందులో ఉన్న ఈ బ్లూ కలర్ బుట్టీస్ ఉన్నాయి కదా, ఇది వేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ తీసుకోవడానికి వచ్చానమాట. శారీ అంతా ఇలా మంచి ఫాలింగ్ మెటీరియల్, బాగుంది శారీ అంతా. దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా ఇచ్చాడు, కానీ నాకు ఎందుకో బ్లూ తీసుకుంటే బాగుండేమో అనిపించింది. ఒకసారి ఫోల్డ్ చేసి దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకున్నాం. ఒకసారి దీన్ని ఫోల్డ్ చేయరా. ఇది కూడా ఆరాధ్య సిల్క్లోదే. ఇదైతే మంచి బ్లాక్ అండ్ పింక్ వచ్చింది. దీనికి ఇదే బ్లౌజ్, ఇంకా జస్ట్ బ్లౌజ్కి అండ్ ఫాల్కి కోసమనే ఈ శారీ. సో ఒకసారి ఫ్యాబ్రిక్ చూద్దాం రండి. మీరు ఒకవేళ మగ్గం వర్క్ చేయించుకోవాలి అనుకుంటే ప్యూర్ రా సిల్క్ ఇక్కడ ఉన్నాయి. ఎంత పడుతుంది శివ ఇది రా సిల్క్లో?
Nine fifty.
Nine fifty rupees metre. Pure raw silk అండి ఇది. దీని మీద మీరు ఎంత హెవీగా వర్క్ చేయించినా ఏం కాదు కదా శివ, చాలా బాగుంటుంది. ఇందులో పోచంపల్లిలో కూడా ప్యూర్లో ఉన్నాయి మనకి. అండ్ ఇవెంత మీటర్ ఉంటాయి శివ?
ఇవన్నీ వన్ ఫార్టీ రూపీస్. ఇప్పుడు వరలక్ష్మి వ్రతంలో అందరూ గిఫ్ట్ పర్పస్కి టాన్స్లో కట్ చేయించుకుంటారు కదా, కాటన్ మీద ఇలాగా weaving one forty one eighty rupees అలాగా
ఇవి ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదు. మామూలుగా కుర్తీస్ కూడా కుట్టించుకోవచ్చు వీటి.
కుట్టించుకోవచ్చు. బట్ ఏంటంటే పన్నా చిన్న ఉంటుంది, థర్టీ సిక్స్ పన్నా వస్తుంది కాబట్టి టూ మీటర్స్ వాళ్ళకి టూ అండ్ హాఫ్ అలా తీసుకోవాల్సి వస్తుంది.
ఇక్కడ ఉన్న క్లాత్
ఇది వచ్చేసి space silk five hundred rupees sari మొత్తం.
శారీ ఎంత? ఫైవ్ హండ్రెడా?
ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. మన దగ్గర మీటర్ వైజ్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, బట్
ఇది ఫ్రాక్ కుట్టించినా కూడా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. Plain sari five hundred rupees, five and half metres వస్తుంది.
five hundred రూపీస్కి five and half metres వస్తుందా? సూపర్ అసలు. చాలా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ ఇంకా ఇక్కడ మీకు Fabrics చూపిస్తాను. ఇవన్నీ మనం ఫ్రాక్స్ కుట్టించుకోవాలనుకున్నా, కుర్తీస్ కుట్టించుకోవాలనుకున్నా చాలా బాగుంది ఇది. ఇది ఎంత పడుతుంది శివ?
Two fifty rupees. చాలా బాగుంటుంది ఇది, మన దగ్గర చాలా హిట్ అయిన డిజైన్ ప్రింట్ ఇది.
Two fifty rupees metre.
Cotton slub fabric వచ్చేసి.
Card సెట్కి చాలా బాగుంటుందండి.
ఎస్,
టాప్ బాటమ్ సేమ్ కుట్టించుకోవాలి. టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇందులో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ వస్తాయి ఇంకా.
ఇవన్నీ two fifty three hundred range అంటండి. మనకి కుర్తీస్ కన్నా కార్డ్ సెట్స్కి ఇది ఎంత బాగుందో ఈ క్లాత్.
ఇదైతే వీవింగ్ చూడండి, ప్రింట్ కూడా కాదు, మొత్తం complete weaving. Three hundred rupees.
Three hundred rupees metre అంట. ఇట్లా చాలా ఉన్నాయండి. ఇది బాగుంది చూడండి.
వెరైటీస్ ఉంటాయి. ఇదేమో కొంచెం బ్లౌజెస్కి ఇలాగా మల్టీ ప్రింట్ వస్తుంది,
ఇది కూడా త్రీ హండ్రెడ్ మీటర్ ఉంటుందా?
అంతే, త్రీ ట్వంటీ ఆ రేంజ్.
బాగున్నాయి. మరి ఇప్పుడు దసరా బతుకమ్మ వస్తుంది కదా, వాటికి లంగాలు కుట్టించాలి అన్న కొంచెం పండగకి
చూద్దాం లెహెంగాస్ కూడా సెక్షన్. ఇవైతే మీకు బ్లౌజెస్కి మెయిన్ జెంట్స్ కుర్తాస్ కూడా ఈ మధ్య చాలా ట్రెండీగా ఇవి వాడుతున్నారు.
ఇది రా సిల్క్ మీద వస్తుంది, సిక్స్టీ గ్రామ్ రా సిల్క్ మీద. ఇలా చూడండి, ఒక లైన్ గోల్డ్, ఒక లైన్ సిల్వర్. Three fifty rupees metre.
ఇది ఎంత పడుతుంది? Three fifty rupees metre అంటండి.
ఇందులో డిజైన్స్ చేంజ్ అవుతూ ఈ సెక్షన్ అంతా కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా అవే అండి. ఇవి మనం బ్లౌజెస్కి, చిన్నపిల్లల ఫ్రాక్స్కి, స్ట్రైట్ కట్స్కి చాలా బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇప్పుడు మనం ప్యూర్ రా సిల్క్ అంటే నైన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. ఇది sixty gram raw silk, but quality అయితే చాలా బాగుంటుంది.
ఇట్లా మీరు దేనికన్నా బనారస్ బ్లౌజెస్ కుట్టించుకోవాలన్నా కూడా ఉన్నాయండి. బుటీలో ఉన్నాయి, పెద్ద పెద్ద బుటీలో అసలు చాలా బాగుంటాయి అవి కుట్టించుకుంటే గనక. మామూలుగా ఇప్పుడు ఫంక్షన్స్ వస్తున్నాయి కదండి, పెళ్ళిళ్ళలో పెట్టుబడులకి బ్లౌజ్ పీసెస్ తీసుకుంటారు కదా, ఇవి హై క్వాలిటీ బ్లౌజ్ పీసెస్ అన్నమాట. ఇందులో ఎన్ని వస్తాయి? ట్వెల్వ్ పీసెస్ వస్తాయా?
టెన్ పీసెస్ వస్తాయి. పీస్ తీసుకుంటే నైంటీ రూపీస్, బండిల్ తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ లాగా వస్తుంది.
క్వాలిటీ బాగుంటుంది.
Metre metre wise, metre pieces eighty కాదు.
ఈ బ్లౌజ్ బాగుంది శివ,
యాక్చువల్గా నేను మీ దగ్గర చూసాను అనుకుంటున్నా.
నేను వేసుకోలేదు ఈ జిగ్జాగ్లో.
ఇది వేసుకోలేదా? ఓకే,
ఇందులో కలర్స్ కూడా వస్తాయా?
కలర్స్ వస్తాయి.
ఇది బాగుందండి, చాలా బాగుంది. ఇది బ్లౌజ్ కుట్టిస్తే బాగుంది.
రష్యన్ సిల్క్ మీద వీవింగ్.
ఓకే, ఇందులో కలర్స్ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ చూడండి కలర్స్ ఉన్నాయి. ఇది చాలా బాగుంది, కాఫీ కలర్ మీద మంచిగా కనిపిస్తుంది. ఇది ఎంత మీటర్ పడుతుంది Shiva?
Four fifty.
Four fifty rupees metre అంటండి. కలర్స్ చూడండి, ఇది చాలా వాటికి వచ్చేస్తుంది. ఇది వేసుకొని ప్లెయిన్ శారీ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా శివ.
ఇంకా ఇవన్నీ కూడా మీకు బనారస్లోనే వింటేజ్ అని బ్లౌజెస్ అడుగుతున్నారు. వింటేజ్ శారీస్లోనే కాదు స్వప్న గారు, మ్యాచింగ్లో కూడా ఉంది. అసలు బ్లౌజ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంతే.
ఇవి ఎంత మీటర్ పడుతుంది? ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అంటండి.
ఈ బ్లౌజ్ అయితే చాలా రిచ్గా ఉంటుంది. దీంట్లోనే డిఫరెంట్ వెరైటీస్
ఇందులో చూడండి ఆరెంజ్లో మొత్తం కంప్లీట్ మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది. క్లాత్ చాలా క్వాలిటీ చాలా బాగుందండి.
విస్కోస్ వస్తాయి అన్నీ కూడా. ప్యూర్లు అన్నీ విస్కోస్లోనే ఉంటాయి.
ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, Five hundred rupees పడుతుంది.
Five hundred rupees.
నేను ఇదే సేమ్ అప్పట్లో నైన్ హండ్రెడ్కి తీసుకున్న శివ, క్రీమ్ కలర్లో.
అవునా? ఓకే.
ఇప్పుడు మనకి ఫైవ్ హండ్రెడ్ అంటే తక్కువ పడుతున్నట్టే. ఎల్లో కలర్ బాగుంది. అంతేకాకుండా ఇట్లా చిన్న చిన్న బుట్టీస్.
బుట్టీస్, దీంట్లోనే ఎలిఫెంట్స్, పికాక్స్, డిఫరెంట్ బుట్టీస్తో మన దగ్గర చిన్న బుట్టి నుంచి పెద్ద బుట్టి వరకు మోస్ట్లీ లేడీస్కి ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, అన్ని బ్లౌజులకు సెట్ అయిపోతాయి.
ఇవి ఏంటి అంటే మనం పెళ్ళప్పుడు సన్నగా ఉంటాం, ఆ బ్లౌజులు మనకు చాలా మందికి పట్టవు.
ఎస్, పట్టదు.
సో ఆ పట్టు చీరలకు కావాల్సిన ఈ కలనేత కలర్లో అంటే ఇక్కడే తీసుకోవాలండి,
మళ్ళీ మనం వర్క్లు ఇవన్నీ అంటే చాలా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది కదా.
కష్టం కాబట్టి.
ఇదైతే చూడండి జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్, పట్టులోనే వీవింగ్ వస్తుంది. ఇది బాగా ట్రెండ్ అవుతుంది. ఇది డయబుల్, మీరు ఏ కలర్ కావాలంటే డై చేసుకోవచ్చు. ఇది
ఇది చూడండి డయబుల్ అంట, ఏ కలర్ అయినా సరే మనం డై చేసుకోవచ్చు. ఇట్లానే వేసుకున్న గోల్డ్ సూపర్ ఉంటుంది కదా.
చాలా బాగుంటుంది.
దీనికి పింక్ కలర్ ఓని కానీ ఆరెంజ్ కలర్ ఇట్లా పర్పుల్ కలర్ ఏదైనా పేరప్ చేస్తే బాగుంటుంది.
యా,
మీ చేతిలో ఉన్న ఫ్యాబ్రిక్ ఒకసారి నాకు ఇస్తారా? ఇదేంటండి?
ఇది ప్యూర్ చినాను. శారీకి వేసుకోవచ్చు, లెహెంగాకి వేసుకోవచ్చు. మోస్ట్లీ డిజైనర్స్ యూస్ చేస్తూ ఉంటారు కదా.
బట్ వీటిని మనము తక్కువ బడ్జెట్లోనే తెచ్చేసాం చూడండి. ఇది సిక్స్టీ లెంత్ పన్నా ఉంటుంది. మీరు ఇక్కడ చూసారా స్కాలప్ వచ్చింది, టై అండ్ డై కాంబినేషన్లో టూ కాంబోలో వస్తుంది చూడండి.
స్కాలాప్ వచ్చింది కిందకి, స్కాలాప్ వచ్చేసి చాలా బాగుందండి. ఈ సిల్వర్, ఈ గోల్డ్ చాలా బాగుంది అసలు లెహెంగాస్కి.
ఇప్పుడు ట్రెండీ అసలు tissue.
ఇది ఎంత మీటర్ పడుతుంది Shiva?
Nine hundred rupees heavy work వస్తుంది.
Nine hundred. ఇంత heavy work ఉంది.
దీని బ్లౌజెస్ కూడా కట్ చేసుకుంటున్నారు మామూలుగా లేడీస్ ఉంటారు కదా, బాడీకి ఇది ఇచ్చేసి హ్యాండ్స్కి ఇది వస్తుంది. ఇది చూడండి టిష్యూ మీద ఆరెంజ్ పింక్, దీనికి టై అండ్ డైలో దుపట్టా ఇచ్చేస్తే అసలు మస్తు సెట్ చేయొచ్చు.
చాలా బాగుంటుంది
ఈ దసరాకి మంచి ట్రెడిషనల్ కలర్
అసలు. దసరాకైతే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి రండి. ఇప్పుడు కొంచెం ఇంత ముందు చేస్తేనే మనకి కుట్టివ్వడానికి వాళ్ళకి టైం ఇచ్చినట్టు ఉంటుంది కదా.
టైం ఉంటుంది.
సో ఇట్లా Fabrics కూడా కలంకారీలో లంగా ఓని కుట్టించుకోవడానికి కూడా ఎంత బాగుంటాయో.
కలంకారీలో
ఇవన్నీ థౌజండ్ లోపల ఉండే ఫ్యాబ్రిక్.
ఇది త్రీ హండ్రెడే,
త్రీ హండ్రెడేనా? ఎంత బాగుంది అసలు క్వాలిటీ.
త్రీ హండ్రెడ్. ఇంకొకటి క్వాలిటీ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు త్రీ ఫిఫ్టీ ఉంటుంది. ఇది త్రీ ఫిఫ్టీ ఎందుకంటే ఇది రా సిల్క్ వస్తుంది, ఇదేమో టస్సర్ వస్తుంది.
నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను కానీ టక్కున చూసి వెళ్ళిపోతాను. ఈ రోజే ఫ్యాబ్రిక్ దగ్గర ఇంతసేపు టైం స్పెండ్ చేస్తున్నాను. బాగున్నాయి అసలు నిజంగా. ఇదిగోండి లెహెంగాస్ కుట్టించడానికి అయితే ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. దసరాకి, బతుకమ్మకి ఇవన్నీ ఎంత లోపల ఉండొచ్చు శివ?
ఇవన్నీ six hundred six fifty range Swapna గారు. ఇవైతే ఫోర్ ఫిఫ్టీ రేంజ్. చాలామంది పిల్లలకి బ్రైట్ కలర్స్ లైక్ చేస్తారు కదా, ఇలాగా ట్రెడిషనల్గా కంచిపట్టు స్టైల్లోనే వస్తుంది.
పింక్ కలర్ మళ్ళీ ఓని కూడా మనమే పేరప్ చేసేస్తాం.
మనమే పేరప్ చేస్తాం, ఇన్ కేస్ దొరకకపోతే డై కూడా చేసిస్తాం.
ఓకే
మంచి పాత కాంబినేషన్ అయినా కూడా చాలా బాగుంటుంది.
బా ఇంకా చాలా ఉన్నాయి కలర్ combination.
చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ four Fifty range మీటర్.
four ఫిఫ్టీకి మీటర్ అండి
ఇందులో మీకు డిఫరెంట్ స్టైల్స్. ఇప్పుడు ఇది పైతానీ ఉంది, చాలా ట్రెండ్ అవుతుంది Paithani lehenga. Eight hundred rupees అలా ఉంటుంది.
ఇది.
టిష్యూలోనే లెహెంగాస్.
ఇది కొంచెం నైట్ వే నైట్ పార్టీస్కి ఇవి చాలా బాగుంటాయి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఇంగ్లీష్ కలర్స్ ఇట్లా మీరు చూడొచ్చు. పింక్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చూడండి స్వప్న గారు, టిష్యూలోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. కింద స్కాలప్ వస్తుంది. లెహెంగాస్కి మనకు నీ లెంత్ బార్డర్, కొంచెం హైట్ ఉండే వాళ్ళకి బాగా బార్డర్స్ హెవీగా ఉండాలనుకున్నప్పుడు ఇలా. ఇందులో కలర్ ఆప్షన్స్ ఇవన్నీ కూడా
దీన్ని మీరు శారీ లాగా కూడా చేసుకోవచ్చు. పైన కూడా మళ్ళీ మనం లేస్ వేసేస్తే శారీ లాగా.
చేసుకోవచ్చు. ఏదైనా లేస్ వేసుకుంటే మంచి శారీ డిజైన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు శివ కట్టుకుంది కదా, దాంట్లో ఇట్లా ఇది కూడా ఇక్కడ ఫ్యాబ్రిక్లో తీసుకుందేనా కంప్లీట్ శారీ అది.
కలంకారీ ప్యాటర్న్లో శారీ. ఇది శారీ. ఇది పిల్లలకి చూడండి, నేను మా పాపకు కుట్టిపిస్తే ఎంతమంది మళ్ళీ మళ్ళీ దీన్ని ఆర్డర్ చేసుకున్నారో. యాప్లిక్ వర్క్ ఇది,
ఈ ఫ్యాబ్రిక్ ఏంటి డిఫరెంట్ ఉంది, గ్లాస్ ఆర్గంజానా?
గ్లాస్ ఆర్గంజా.
నైస్.
అండ్ ఇది చూడండి, ఇప్పుడు ఇది చాలా ట్రెండ్ అవుతుంది, పటోలాలో చాలా ట్రెండ్ అవుతుంది ఇది.
పటోలా.
ఇది ఎంత పడుతుంది శివ?
ఇది eight hundred rupees per metre.
చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది.
ఇది మీరు ఒకసారి అడిగారు గుర్తుందా?
క్రష్లో
మనము డిజైన్ చేసుకోవాలి కానీ మన దగ్గర చాలా Fabrics ఉన్నాయి.
ఇంకా మన చేతుల్లో అది బట్టి ఉంటుంది.
ఇవి వచ్చేసి కంచిపట్టు లంగాలు. మామూలుగా మనం శారీసే కాదు, ఇట్లా కంచిపట్టు లంగాలు కూడా ఇస్తామండి. ఇది త్రీ మీటర్స్ అలా ఉంటుంది, బ్లౌజ్ కూడా వస్తుంది.
ఇది ఎంత పడుతుంది మొత్తం పీస్?
ఇది త్రీ థౌజండ్ రూపీస్ అలా ఉంటుంది. Yeah, three thousand rupees. మీకు గుర్తుందా మనం ఇలాంటిది ఒక శారీ చూసాము లోటస్లో వచ్చి,
అవును, థర్టీ థౌజండ్ సంథింగ్ ఎంతో ఉంది. ఇది చూడండి, ఇది చాలా సాఫ్ట్ ఉంది, ఇది ప్యూర్ చందేరి.
ప్యూర్ చందేరి
ఇంకా పటోలాలో, పోచంపల్లిలో, ఇట్లా చందేరిలో చాలా ఉన్నాయి డిజైన్స్.
డిఫరెంట్గా.
ఇట్లా చూపిస్తూ ఉంటే చాలా చాలా ఉన్నాయండి.
ఇవన్నీ కలంకారీ బ్లౌజెస్. ఎవరు ఏ శారీ తెచ్చినా మనం మ్యాచ్ చేసుకోవచ్చు పర్ఫెక్ట్గా.
ఇవి
ఇవి టిష్యూస్, టిష్యూ మీద జరీ లైన్స్, ఫోర్ హండ్రెడ్ రూపీస్.
ఇవి ఎంత మీటర్ పడతాయి శివ?
అయితే ప్యూర్ విస్కోస్.
ఇది శారీలా కూడా తీసుకోవచ్చా?
యా, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది కదా, డైరెక్ట్గా కట్టేసుకోవచ్చు శారీ.
ఇది బాగుందండి. ఇందులో బ్లూ చాలా బాగుంది.
చిన్న లై చిన్న స్ట్రైప్స్ వస్తుంది.
మనకి ఇది ఎంత మీటర్ పడుతుంది?
Four hundred.
Four hundred. ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
చాలా ఉన్నాయి. మోస్ట్లీ టిష్యూలో లైట్ కలర్స్ చాలా బాగుంటాయి. ఇలా ఇవన్నీ బ్లౌజెస్ టిష్యూ మీద
మొన్న నేను రాఖీ పండగ రోజు కట్టుకున్నాను కదండి శారీ, లైట్ కలర్ శారీ, పిస్తా కలర్ శారీ. అది శివానే సెలెక్ట్ చేసి ఇచ్చింది నాకు.
చూడండి, చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్కి బాగుంటుంది, క్రాప్ టాప్కి కూడా బాగుంటుంది.
హెవీగా కావాలనుకుంటే ఇలాగా.
నెక్స్ట్ ఇవన్నీ ఇంకా ఫ్యాబ్రిక్సే అండి. ఇక్కడ మీరు కింద ఇవి చూస్తే కనుక చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించడానికి ఇవి బాగున్నాయి. అన్ని ఫ్లవర్స్ ఫ్లవర్స్గా వచ్చాయి.
యా, ఒకటి చూపివా,
నెట్ మీద ఫ్లవర్ వచ్చింది.
నెట్ మీద హెవీ వర్క్. అసలు బర్త్డే పిల్లలకి అలాగైతే క్యూట్గా ఉంటుంది నాకు తెలిసి,
మా చిట్టి తల్లి ఏజ్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
సో ఇలా చూపిస్తూ ఉంటే వీడియో అయితే కంప్లీట్గా సరిపోదండి. ఇందులోనే మళ్ళీ మనకి సీక్వెన్స్ వర్క్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్. శివ, ఇది హెవీగా ఉన్నది ఇదేంటి Shiva?
Kalamkari natural crepe, pure natural crepe మీద మల్టీ కలర్ పైన అలా ఇచ్చేసి కింద ప్లెయిన్ ఇచ్చేస్తే క్రాప్ టాప్కి అలా చాలా బాగుంటుంది.
మల్టీ కలర్,
పన్నా చూడండి ఎంత ఉందో, సిక్స్టీ లెంత్ పన్నా ఉంటుంది.
చాలా పెద్ద పన్నా.
కంప్లీట్గా ఇలా ఆప్లిక్ స్టైల్ లాగా పొజిషన్ వర్క్ వస్తుంది. లెహెంగాకి శారీ కూడా చేసుకోవచ్చు మనం, కట్ చేపించుకొని కట్ చేపించుకొని లేస్ వేయించుకుంటే శారీకి అసలు ఎంత బాగుంటుందో ఇలా వేసుకుంటే సింగిల్ పళ్ళు.
శారీ చాలా పెద్దగా అయిపోదా శివ? కట్ చేయించుకోని. అవును,
కలర్ కూడా ఇప్పుడు trendy colour.
Trendy colour orange.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఇది మనకి ఎంత మీటర్ పడుతుంది?
Nine fifty rupees.
Nine fifty rupees metre అంట. ఒకసారి పైన ఫ్లోర్ కూడా వెళ్దాం రండి, ఇంకా చాలా పెద్దగా ఉంది పైన, రండి. ఇదంతా పైన ఫ్లోర్ అండి. ఇక్కడ మనకి దొరకని బట్ట అంటూ ఉండదన్నమాట. అబ్బాయిలకు కూడా ఇక్కడ మంచి కుర్తాస్ కుట్టించడానికి చాలా బాగుంటుంది. అండ్ డైలీ సింపుల్ మీరు ఫ్రాక్స్ కుట్టించాలి అన్నా కూడా జార్జెట్లో, సిఫాన్లో క్లాత్స్ కావాలన్నా ఇక్కడ ఉన్నాయి.
ఇవేమో మొత్తం మనకి ఆఫ్ పట్టు అంటాం కదా, అందులో ఈ బ్లౌజ్ పీసెస్కి కావాలి.
ఎస్, పట్టులో కూడా నాలుగు వెరైటీస్ ఉన్నాయి. Two hundred, three fifty, five hundred, six hundred, seven fifty ఇలాగా.
అండ్ ప్లెయిన్లో కావాలంటే కూడా శారీస్కైనా మనం తీసుకోవచ్చు.
Satin georgette
Satin georgette frock కుట్టిస్తే అసలు అల్దిరిపోతుంది అనమాట. అలాగే మీకు లేసులు కావాలి అన్నా, టాజిల్స్ కావాలి అన్నా అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక డిఫరెంట్ ఒక ప్రపంచంలా ఉంది పైనకు వస్తే. అండ్ మనకి ఇప్పుడు వెల్వెట్ క్లాత్లో చాలా చాలా ట్రెండ్ అయిపోయింది కదండి వర్క్ వచ్చేసి. ఇక్కడ వెల్వెట్ క్లాత్కి సంబంధించిన మొత్తం ఇక్కడ ఉన్నాయి. వెనకాల దుపటాస్ ఉన్నాయి. అండ్ మెన్స్కి కావాలి అంటే కూడా ఉన్నట్టున్నాయి. అండ్ వెల్వెట్లో చూడండి అన్ని కలర్స్ ఉన్నాయి.
ప్లెయిన్స్,
ప్లెయిన్లో బ్లౌజ్ కుట్టించుకుంటే వెల్వెట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ డయబుల్లో కూడా చాలా ఉన్నాయి. కొందరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసి చాలా బాగా డిజైన్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నారాయణపేట్. అండ్ ఇటు సైడ్ రండి, అసలు ఎంత ఫ్యాబ్రిక్ ఉంది ఇక్కడ నిజంగా, లేదంటూ ఏం లేదండి, అన్నీ ఉన్నాయి. నేను ఫస్ట్ టైం ఇట్లా పైకి రావడం, ఏది చూడాలో అర్థం కావట్లేదు. రా సిల్క్లో కింద మనం చూసింది నైన్ హండ్రెడ్, ఇక్కడ ఉన్నవి
ఇవి ప్లెయిన్ వన్ ఫిఫ్టీ. కొంతమంది దీని మీద కూడా వర్క్ చేయించుకుంటారు. క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది.
బ్లౌజెస్కి చాలా బాగుంటుంది క్లాత్.
వన్ ఫిఫ్టీ రూపీస్ అంతే.
ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అంటండి.
దీని మీద పెయింట్ వేసుకోవచ్చు, వర్క్ చేయించుకోవచ్చు. ప్యాంట్లకైతే అసలు చాలా బాగుంటుంది.
ప్యాంట్స్కే కదా, అవును, లైనింగే అవసరం లేదు.
దీంట్లో అవసరం లేదు.
ఇక్కడ ఉన్నాయేమో మనకి నెట్ పైన వచ్చే వర్క్.
నెట్టెడ్ మీద నెట్ అయితే మనకు త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు చాలా వెరైటీస్ ఉంటాయి వర్క్ని బేస్ చేసుకొని.
నెట్లో మనకి పాంపామ్ వస్తుంది కదా, నెట్ పాంపామ్ ఇక్కడ ఉంది. నాకు తెలిసినవే ఇక్కడ చాలా ఉన్నాయి. అండ్ ఇలా మనకి రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి.
సో ఇదండి ఆరాధ్య మ్యాచింగ్ సెంటర్లో నేను కూడా ఫస్ట్ టైం చాలా ఎక్సైటెడ్గా ఉంది. ఇంత ఫ్యాబ్రిక్ ఉంది. ఇప్పుడు నేను ఇంకా షాపింగ్ చేసుకొని నేను వెళ్తాను. మీకు కనుక ఇందులో ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్స్ అయినా పంపించండి, లేదా మీరు డైరెక్ట్గా వస్తే ఇక్కడ చూడండి. డైలీ కుట్టించుకోవడానికి కుర్తీస్కి అయితే చాలా బాగుంది.
కాటన్
కాటన్లో, ప్యూర్ కాటన్లో. ఇవి మనకి ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి శివ?
అవన్నీ టూ ఫిఫ్టీ రేంజ్ అండి.
బాగుంటాయి. నేను సింపుల్గా ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుంటాను కదండి.
అయితే ఇది హ్యాండ్లూమ్ కాటన్. మీరు ఎన్నిసార్లైనా వాష్ చేయండి, ఈ క్లాత్ ఇలాగే ఉంటుంది. సింక్ అవ్వడం అలా ఏం జరగదు. క్లాత్ చాలా బాగుంటుంది.
ఇందులో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా చాలా చాలా బాగుంది, స్టిచ్ చేసుకోవచ్చు.
చాలా ఉన్నాయి. వితౌట్ లైనింగ్ స్టిచ్ చేసుకోవచ్చు.
ఇంకా డయబుల్ దానికి వెళ్తే కనుక ఇక్కడ డయబుల్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇది ఇప్పుడు మీరు చూపించినది, ఇది మెన్స్ కూడా కుర్తీ కుర్తా కుట్టించచ్చు.
మెన్స్ కూడా డైలీకి సింపుల్గా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు పార్టీ వేరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తారు చూడండి. ఇవి వీటినే స్టిచ్ చేసి మనకి టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఆ రేంజ్లో అమ్ముతారు. క్రాప్ టాప్స్, లెహెంగాస్, ఆ ఫ్యాబ్రిక్స్ ఇవి. ఇవి మనకి మీటర్ ఎంత పడతాయి శివ?
థౌజండ్ రూపీస్, ట్వెల్వ్ హండ్రెడ్ ఆ లోపలే ఉన్నాయి.
సో చాలా హెవీ వర్క్ ఉంది ఇది. ఇవి మీకు కావాలంటే ఇక్కడ కూడా ఫ్యాబ్రిక్స్ చాలా ఉన్నాయండి. సో మంచి ప్లేస్ అయితే చూపిస్తున్నాను మ్యాచింగ్ సెంటర్. మీరు ఇంకా షాపింగ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ కలుద్దాం ఆరాధ్య మ్యాచింగ్ సెంటర్లో. Take care, bye.